మంత్రి.
ఆ, కంత్రి.
ఏయ్!
మంత్రి.
మరి పరమట దేశము పాల్గొండాపురి పట్టణము.
ఓ, పరమట దేశం పాల్గొండపురి పట్నమా?
పాల్గొన్న వేలబడిన.
పాల్గొండ?
వేలబడిన.
వేలేవాడు.
ప్రకాశమైన చిన్నాగిరెడ్డి.
నువ్వా? చిన్నాగిరెడ్డి.
ఈ చిన్నారెడ్డి పేరు చెప్పిన మాత్రమున, ఓహో, పాలు తాగే పసిబిడ్డలు కూడా పాలు తాగవలెను.
అంటే నీ పేరు చెప్తే పాలు తాగకుండా పసిబిడ్డలు కూడా పాలు తాగేది ఆపేయాలా?
ఎందుకో తెలుసునా?
ఎలా?
ఈ చిన్నారెడ్డి వస్తుంటే భయముతో, ఆయ్, గడ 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 గడ. ఆ?
అంటే నీ పేరు చెప్తే పాలు తాగే పసిబిడ్డలు కూడా పాలు తాగేది ఆపేయాలా?
అవును.
పై నీ మగం చూపిపో.
ఎలా?
గుక్కు పట్టుకొని చచ్చిపోతాను.
ఏయ్, ఎర్రా?
ఎవరు పుట్టింది ఇట్లా దైవమగమా?
ఎవరు పుట్టింది?
దైవమగమా?
ఏయ్!
దైవమగమా?
ఏయ్!
దైవమగం.
దైవ మగము.
ఓ, దైవం.
మంత్రి, మరి విధిని సారక పాల్గొండాపురి పట్టణమున, ఏయ్, నేను చేసే దౌలత దర్బారు తెలుసునా?
అలాగే తెలుపు తండ్రి.
తెలిపి ఆలోచించు వినుమా. ఆహా. ఏయ్, ఏలడానికి రాజ్యమున్నది పాల్గొండలోన.
ఆ వేలడానికి రాజ్యమున్నది పాల్గొండలోన, నా ఊరిలోన.
బంగారు తొగటమున్నది పాల్గొండలోన.
అవురా, వెక్కట బంగారు తొగటలున్నాయి పాల్గొండలోన, నా ఊరిలోన.
ఏయ్, అద్దాలత్తల గాజు మేడీలే మనకే ఉన్నాయి పాల్గొండలో.
అవురా, అద్దాలత్తల గాజు మేడలు మనకే ఉన్నాయి పాల్గొండలోన.
ఎక్కిన ధనమే తొక్కిన ధనమే పాల్గొండలోన. పాల్గొండలో.
ఆ ఎక్కిన ధనమే తొక్కిన ధనమే పాల్గొండలోన, నా ఊరిలోన.
ఏయ్, రామలక్ష్మణ జాలు ఉన్నాయి పాల్గొండలోన.
అవునప్పా.
పాల్గొండలో.
ఆ రామలక్ష్మణ జాలు ఉన్నాయి పాల్గొండలోన, నా ఊరిలోన.
మంత్రి. హల్, హల్. ఏమిరా?
ఏంపా?
పాల్గొండాపురి పట్టణమున.
పాల్గొండపురి పట్నంలో.
నేను ఏలడానికి రాజ్యము.
ఏలు పెట్టేదానికి.
ఏయ్!
ఏలడానికి రాజ్యమా?
ఆ?
ఏలడానికి రాజ్యమా?
వెక్కుంట బంగారు తొగటలు.
ఎక్కడ బంగారు తూట్లు?
తూట్లు.
తొగటాలు.
తూట్లు కాదులే, తూట్లోడా? తొగట.
ఏముండవుపా? సేమ్ చింతమాన్లు గుడ్లు గూబ కట్టుండవు కదా నీ వంశం.
ఓయ్. ఏయ్.
ఎంత బాగుండవు.
అది.
బాగుండవు అసలు.
రెడ్డి వారిని పొగుడు.
భలే బాగుంటుంది.
అది.
సేమ్ సీతాఫలకాయలు మగమున్నట్లుంది నీ మగము.
సీతాఫలకాయ మగము. ఓర్నా కొడకలే. పాల్గొండాపురి పట్టణమున వెక్కుంట బంగారు తొగటలు.
సేమ్ మురుగుడ్లు పెట్టే కోసి పిల్ల ఉన్నట్లున్నావు కదరా.
ఏయ్, ఏయ్, ఆ పేరు మాకు చెప్పొద్దు.
వద్దులే, ఎలా?
ఆ?
ఎలా చెప్పు?
ఎలా?
యాటకు పోతాండ్రు కదా.
ఏయ్!
నువ్వు కాదులే.
అటువంటి ఏటా మార్గాలు కాదు మేము చేసేది.
ఇంకేమే?
సింహాలు, పులులు.
సింహాలు, పులులు.
అటువంటి ఏటా మార్గం వెళ్ళేది మేము.
అయ్యా, మొన్న నీ పెళ్ళాంకి చెప్పి సింహాన్ని, సింహం పట్టుకొచ్చాకపోయింటే మొన్న పెళ్ళాంకి చెప్పా.
యాట్ల పోతా అన్నాడు తప్పయ్యా. యాట్ల పోతా.
ఆ.
నా సాంబ్రంగా పెద్ద పందిని పట్టుకొచ్చింది.
ఏయ్, ఫ! పందికి పులికి తేడా తెలియని నా కొడక.
కాదు.
పులి పట్టుకొచ్చింది.
చూడు, చూడు. కాదు, కుక్క మరిగే పెట్టుకే భయపడుతున్నావు.
ఏయ్!
సింహాలు పట్టేక పోతానంట.
కుక్కలంటే భయమేలే.
చాలు ముయ్యప్ప.
ఏమరా మూసేదా?
ఎవరా?
అది మంత్రి.
ఏమ్రా?
ఏమ్రా?
నిన్ను కాదు, వాణ్ణి. వాణ్ణిలే పో, వాణ్ణి.
భయభక్తి పనిచేయి.
భయము భక్తి.
అవును.
దానికైతే అలా.
నేను నీ దగ్గర పని చేస్తానా, నువ్వు నా దగ్గర? ఓహో, ఇప్పుడు రేపు పో.
శబాస్రా. వాడు నా శిష్యుడు అన్నాక.
సరిగా ఉంది లేరా. సరైన శిష్యుడు నీకు.
అక్క, ఇంక పదాన్ని నరసింహప్ప వలికి ఆడ ఉండేది, పక్కలో గుంత కొట్టే పండక పండుకుని అసలు పోయి.
నీ శిష్యుడు కదరా.
రారా బావా. పక్కవారా, అబ్బో, కొట్టే బర్రా.
ఏయ్!
కొట్టే బండ్రా.
తీసేరండి, తీసే.
కొట్టే బండ్రా. దాన్ని ఉగేటికి నీ రొమ్మును పెట్టుకుంటువా?
లే మంత్రి.
ఏంపా?
ఏంపా?
డాడీ?
రెడ్డి వారి దగ్గర భయభక్తి ఎదురా? లే
వాసన వస్తుంది.
మంత్రి.
ఏ, నా కొడుకా.
నా కొడుకా.
కొట్టద్దు.
ఓరు నా కొడుకు. లే. వాణ్ణా? సర్లే నా కొడుకా.
నేనా కొడుకా అట్లా అనుకోండి.
నిన్న?
నన్ను.
లేరా నా కొడుకా.
మీరు నా కొడుకాను. అట్లా అను.
సర్లే ముయ్యరా నా కొడుకా.
చాలా ఉండదులే. అట్లా అను, అట్లా అను.
ఏ, నన్ను అనలేరా. నువ్వేదో నేనే అంటా ఉండి నేనే అన్నట్లేదా? నువ్వు నన్ను తిరిగి అంటా ఉన్నావు నువ్వు.
లేదు, లేదు.
ఆ? మంత్రి.
ఏంపా?
పాల్గొండాపురి పట్టణమున.
పాల్గొండపురి పట్నంలో.
వేలటానికి రాజ్యము, వెక్కుంట బంగారు తొగటలు.
వేలడానికి రాజ్యము ఎక్కడ బంగారు తొగటాలు.
ధనము ధాన్యములు.
ధనము ధాన్యము.
రొక్క రోజ్యములు.
రొక్క రోజ్యము.
సంపత్తు సౌభాగ్యములు కలిగిన చిన్నాగిరెడ్డి.
అన్నున్నాయా?
ఆ?
అన్నున్నాయంటే కటింగ్ చేయించుకునే 30 రూపాయలు లేదా?
లే, లే, లే.
ఆ?
ఇది రెడ్డి వారి గిర్జాలు.
అంటే మీ ఆచారమా?
మహాచారం అది.
ఆచారమా నీకు పెట్టిన గ్రాసారం?
నీకు రాళ్ళకి ఆచారము.
కాదుపా.
ఆ?
పో, నాకు ఒక అనుమానం.
ఏమి?
నీ కీడే ఎట్లున్నాయి అంటే, అమ్మకి తలకాయలు ఎట్లుండాలన్నా?
ఆ? ఏయ్!
మీరు అట్లా
ఏమిరా? ఆ?
వాడు పిలిపించేది కొట్టించేది వాడు.
ఏయ్, రా.
జ్వరం వస్తుందన్నా కూడా ఇల్లు.
రా, ఏయ్, రా. ఇంకేడుంటాయిరా?
కాదుపా.
ఆ?
అంటే నీ కీడే ఇట్లున్నాయంటే అమ్మకి తలకాయలు ఎట్లున్నాయి నింది.
ఓహో, తల వెంట్రుకలు రెడ్డి వారు భార్యలు బాగానే ఉంటారు. నా పెళ్ళాంతో నీకు పని ఏమిరా?
ఏం అమ్మ కదా.
అది.
నువ్వు మా అప్ప.
అది.
నిన్ను మీ అప్ప.
అదే, పో.
అయ్యో.
నేను మీ అప్ప, నువ్వు నా కొడుకు.
అంతే.
అది.
ఎవరు నిన్న?
కొడుకు.
నువ్వు?
తండ్రి.
నువ్వు?
తండ్రి, కొడుకు, తండ్రి, కొడుకు, కొడుకు, తండ్రి, తండ్రి, కొడుకు. పో. ఏ, పో నా కొడుకు.
యాపుతో ఒక దినం నేను అట్లా.
ఏమే?
తండ్రి అవుతానప్పు.
యామర్త చామర్ చేసిన కొడుకు నువ్వు. నన్ను యామర్ చేస్తాలే.
లేదప్ప.
పాల్గొండాపురి పట్టమున.
తండ్రి కొడుకు కొడుకు తండ్రి తండ్రి కొడుకు.
ఏయ్! పాల్గొండాపురి పట్టమున.
అబ్బా.
నాకుండే కొడుకులు కోడాళ్ళు తెలిసిన?
నీకు నీ పుత్ర సంతానము.
అవును.
అలాగే తెలుపు తండ్రి.
తెలిపి ఆలోచించమ్మా. ఏయ్! ఆరు మంది రా కొడుకుల రెడ్డి చిన్నాగి దాటి.
ఆరు మంది నా కొడుకు నాకే చిన్నాగి రెడ్డి మనగాడు రెడ్డి.
ఆరు మంది కోడాళ్ళు కలిగిన చిన్నాగి.
ఆరు మంది నా కొడుకు చిన్నాగి రెడ్డి మనగాడు రెడ్డి.
ఒరే ఆరు మంది కొడుకుల సంపత్తి రెడ్డి వారి కేరా.
ఆహా.
ఆరు మంది కొడుకు.